Hi guys, Mahesh friends. Andhra Pradesh డిఎస్సికి సంబంధించి తాజా అప్డేట్ అనేది రావడం జరిగింది. సో క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత మనకు డిఎస్సిలో కేవలం 9,000 టీచర్ పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్న విషయం తెలిసిందే. సో అయితే మనకు ఈ యొక్క డీఎస్సీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని దాని మీద వాళ్ళైతే అప్పుడు క్లారిటీ ఇవ్వలేదు. సో చాలామంది ఏమనుకున్నారంటే మనకు సెప్టెంబర్ 15th కానీ లేదంటే మనకు డిసెంబర్లో ఉంటుందని చెప్పి మనం అయితే ఆశించాము. నోటిఫికేషన్ గురించి సమాచారం అప్పుడు ఇస్తారేమో అని ఆశించాము. అయితే మనకు సో మరొక వారం రోజుల్లో ఇక్కడ డీఎస్సీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పి మనకు మంత్రి గంటా గారు అయితే కొద్దిసేపటి క్రితమే చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద, మీరు ఇప్పుడు మనకు ఈ యొక్క సమాచారం అనేది రావడం జరిగింది. ఎందుకంటే మనం చూసినట్లయితే మన యొక్క అంచనా ప్రకారంగా మనకు డిఎస్సి అనేది డిసెంబర్ వరకు ఎలా వెళ్తుందని ఆశించామంటే మనకు ఎన్సిటిఈ న్యూ గెజెట్ ప్రకారంగా సో మనకు బీఈడి వారికి ఇక పేపర్ 1 కూడా అర్హత ఇవ్వాలని చెప్పి మనకు ఆ యొక్క గెజిట్ అనేది తెలిపింది. అయితే మనకు సీటెట్ నోటిఫికేషన్ పరిశీలించినట్లయితే పేపర్ 1 ఎగ్జామ్కి బీఈడి వారికి అయితే ఎలిజిబుల్ అనేది చేయలేదు. అంతేకాకుండా మనకు ఈ యొక్క tet3 ద్వారా అయినా సరే బీఈడి వారికి పేపర్ 1కి అవకాశం ఇస్తారని చెప్పి ఆశించాం. అయితే అధికార వర్గాల నుంచి మాత్రం ఈ యొక్క tet3 అనేది మనకు సో దాని గురించి ఏ మాత్రం సమాచారం అయితే లేదనమాట. సో మనకు క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత డైరెక్ట్ డిఎస్సి అని చెప్పారు తప్ప ఎక్కడ మనకు మళ్ళీ tet3 అనేది కండక్ట్ చేసినట్లు బీఈడి వారికి ఎస్జిటి పోస్టులకు అవకాశం ఇస్తున్నట్టు సమాధానం అయితే చెప్పలేదు. సో ఈ రోజు మనం పరిశీలించినట్లయితే ఈ యొక్క సందర్భం ఇప్పుడు వచ్చిందంటే ఆదివారం అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీ తరగతులను కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలపై స్పందించిన మంత్రి గంటా మాట్లాడుతూ కేంద్ర వర్సిటీలు కేవలం భూమి పూజకి మాత్రమే నోచుకున్నాయన్నారు. కేంద్రం కేటాయించిన నిధుల్లో కేవలం 10% మాత్రమే వచ్చాయని చెప్పారు. 7 వర్సిటీలకు 3,508 ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం సేకరించిందని ఆయన తెలిపారు. వర్సిటీలకు ఇచ్చిన నిధులపై కేంద్రం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇలాగ మనకు ప్రకాష్ జవదేకర్కి సంబంధించి సో కొన్ని వాటి మీద స్పందిస్తూనే మనకు ఇక డీఎస్సీ నోటిఫికేషన్ అనేది మనకు వారం రోజులు రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో TET3కి సంబంధించి అఫీషియల్గా మనకు ఎటువంటి సమాచారం అయితే లేదు. సో అందువల్ల మనకు ఎలక్షన్స్ దృష్ట్యా మరలా మనకు TET3ని కనుక కండక్ట్ చేసినట్లయితే సమయం అనేది చాలా ఎక్కువ అవుతుందని, సో ఫలితాలన్నింటినీ రిలీజ్ చేయడం కూడా కష్టం అని చెప్పి, సో అందుకని మనకు TET3 maybe ఉండకపోవచ్చు. సో అందుకని మనకు డైరెక్ట్గా డిఎస్సికి సంబంధించి మనకు వీళ్ళైతే సమాచారం అయితే ఇస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ సిలబస్ అనేది మనకు ప్రకటించారు కాబట్టి ఆ యొక్క సిలబస్కి అనుగుణంగానే మనకు యొక్క ఎగ్జామ్ అయితే ఉంటుంది. So thank you guys, thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.